బాబు, ఏడికి పోదు. ఇయ్యు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. తీ.
ఫోన్ చేసి ఇయ్యి, మాట్లాడతాడు సార్, మాట్లాడతాడట నీకు.
ఎవరు?
ఏదైనా ఉంటే మాట్లాడిపిరా ఇటు. సార్ వచ్చాడు, సార్ తోటి మాట్లాడమని చెప్పు.
తీ బాబు, నువ్వు బండి తీసుకొని పా, అక్కడికి వస్తాడు పా.
నంబర్ లేదా? నువ్వు నంబర్ ఏడు ఉందన్న అని చెప్పిన ఆడ ఉన్నాం కానీ దానికి
రూల్స్ వాళ్ళు మాట్లాడతారు. ఎవరు తీసుకొచ్చారు?
పిల్లలు తెచ్చిర్రు.
నేను ఆర్ఐ.
అదే సార్, ఇప్పుడు మేము దానికి అబ్జెక్షన్ చేస్తలేము. ఏదన్నా ఉంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
ఓకే, మాకు కంప్లైంట్ వచ్చింది, కలెక్టర్ కంప్లైంట్ పోయింది. మా కలెక్టర్ నుంచి మాకు ఫోన్ వచ్చింది, మా తహసీల్దార్ ఫోన్ చేసి మేము బండి తీసుకొని ఆడ పెడతాం, మీ దగ్గర ఏదైనా ఉంటే వచ్చి అది చేసుకొని తీసుకుపోండి, లేదంటే వాళ్ళ ప్రకారంగా దాని ఫైన్ ఉంటుంది, తర్వాత రిలీజ్ చేస్తారు.
ఆ ఫైన్ల కోసం దానికి ఓకే, దానికోసం మేము వీళ్ళు మాట్లాడితే నేను అన్న అది కాదు ఇట్లా అని చెప్తుంటే వాళ్ళు
బాబు బండి తీసుకుపోయి ఆడ పెట్టు, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మాట్లాడతారు. ఆడ ఏడికి మా వేరే దగ్గరికి ఏడికి తీసుకోపోం, భయపడాల్సిన అవసరం లేదు. తీసుకుపోయి ఆఫీస్లో పెట్టుండ్రి, దాని ప్రకారం ఏది ఉంటే దాని ప్రకారంగా ఇచ్చేస్తాం. మళ్ళీ రిలీజ్ చేస్తారు, దానికి ఫైన్ ఉంటుంది, కడతారు, రిలీజ్ చేసుకుంటారు.
లే దానికి ఓకే సార్, మా దానికి అట్లా అని కాదు కానీ
తర్వాత పర్మిషన్ తీసుకొని నడిపించుకోమని చెప్తారు. ఒకసారి కాకపోతే రెండోసారికి మూడోసారికి నామ్స్ ప్రకారంగా ఏముంటుందో రూల్ ప్రకారంగా అది ఇస్తాం మీకు ఆర్డర్. వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. ఆర్టీఓకి రాస్తారా పోలీసు వాళ్ళు రాస్తారా అనేది వాళ్ళు చూస్తారు.
అదే తర్వాత
రాసిన మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మనం నీది బండి.
చేస్తారో గది చెప్పమంటున్నా నేను, మీరేం చేస్తారో గది చెప్పుర్రి, గట్లా ఉంటుంది.
మేము చెప్పినాము, అధికారులకు పంపించినాము, వచ్చూరు. నీకేమైనా ప్రాబ్లమా?
వాళ్ళకు బండ్లు మా ఊరి అన్నప్పుడు మాకు ప్రాబ్లం ఉంటుందా ఏందని అడుగుతున్నాం.
రోడ్లకు సెంటర్ లాగినాయండి. ఇప్పుడు ఎవరైనా తాగించుకుంటే ప్రాబ్లం ఉండదా?
అరే ఎందుకు ఆగిరు, ఆగిచ్చిందని అడుగు.
అవునా? మరి లైసెన్స్ వాళ్ళకి లైసెన్స్ లేదన్నప్పుడు నువ్వు అడిగినావు మరి?
అదే వాళ్ళకు లైసెన్స్ కోసం అడగలే, బండ్లు మాయ అన్నప్పుడు ఖచ్చితంగా అడుగుతాం మేము వాళ్ళను, ఎందుకు ఆపినవరా ఏందని అడుగుతున్నాం వాళ్ళకు.
వాళ్ళకి అడిగినావా లైసెన్స్ లేదని? వాళ్ళకు అవు, అడుగు మరి. మరి అడుగు మరి, లైసెన్స్ ఎందుకు లేదని అడుగు మరి. వాళ్ళకు అడుగు.
జర్నలిస్ట్ అని కాదు, సిటిజన్స్ అందరికీ ఉంటుంది. దానికి ఏం లేదు.
ఏమర్థమవుతుంది?
లైవ్ దొరికింది, తీసుకుపోతాము.
మరి పోకుంటే అప్పుడు అడగండి.
దాని రూల్ పొజిషన్ ఏముంటే దాని ప్రకారంగా అది చేస్తాం.
మరి కాదంటలేం కదా, పంపము అది ఇది అంటే ఇబ్బంది. సార్కి చెప్పినాం, సార్ వస్తుంది సార్ అని చెప్పినాం.
కాకపోతే 5 నిమిషాలు లేట్ అయితే బండి పంపిస్తాం సార్ అని చెప్తున్నాం మేము.
అట్లా కాదన్న, వెహికల్ బండి నెంబర్ ఉంది.
అంతే తప్ప.
ఏమైనా జరిగితే మంచి అయితే చెడు అయితే వాళ్ళు రెస్పాన్స్ ఎవరు?
హలో,
అది మాట్లాడవు నువ్వు.
మరి
నన్ను వీడియో చేయబడుతున్నావు.
ఏదన్నా
బండికి ఒక వెహికల్ నెంబర్ లేకపోతే రెస్పాన్స్ ఎవరు?
అవుతుందన్న. ఇప్పుడు అంతసేపు పెట్టేసి.